అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటల లాంటి నియోజకవర్గాలు ఈ ఎన్నికల్లో పగలబోతున్నాయి. ఖచ్చితంగా పగిలే అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట అన్నానంటే, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు వైసీపీ ఆవిర్భావం తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో కూడా వైసీపీ మంచి మంచి మెజారిటీలతో, భారీ మెజారిటీలతో గెలిచిన సీట్లు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు నెల్లూరు జిల్లాలో కొన్ని సీట్లు, నెల్లూరు రూరల్ కానీ నెల్లూరు సిటీ కానీ. అఫ్కోర్స్ నెల్లూరు సిటీ తక్కువ మెజారిటీతో అయినా ఒక రకం కంచుకోట అనుకోవచ్చు. నెల్లూరు రూరల్ మంచి కంచుకోట. అదే నెల్లూరు జిల్లాలో ఇంకొన్ని సీట్లు ఉన్నాయి, మంచి మెజారిటీలతో గెలిచారు, కోవూరు కానీ లేదా ఆత్మకూరు ఇవన్నీ కూడా. అలాగే ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రకాశంలో మార్కాపురం, అలాగే ద దర్శి అంటే ఒక ఎన్నిక ఓడిపోయారు, ఒక ఎన్నిక గెలిచారు, మంచి మెజార్టీతో గెలిచారు. కందుకూరు కందుకూరు రెండు ఎన్నికల్లో కూడా వైసీపీనే గెలిచింది. అంటే ఈ ఉమ్మడి ప్రకాశం, ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో వైసీపీ కంచుకోటలు లాంటి సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ కంచుకోటలు పగలబోతున్నాయి. పర్టికులర్గా నెల్లూరు రూరల్ టీడీపీ సింబల్ మొదటిసారిగా గెలవబోతోంది, నెల్లూరు సిటీ టీడీపీ సింబల్ మొదటిసారిగా గెలవబోతోంది, ఉదయ్ కందుకూరు టీడీపీ సింబల్ మొదటిసారిగా గెలవబోతోంది. అలాగే ఒంగోలు పార్లమెంటు పరిధిలో కూడా కొన్ని నియోజకవర్గాలు, మార్కాపురం మేబీ ఛాన్స్ ఉంది టీడీపీకి. అలాగే గిద్దలూరు కూడా కొంచెం టైట్ అయింది. గత ఎన్నికల్లో ఎనభై వేలకు పైగా మెజార్టీ వచ్చింది వైసీపీ గిద్దలూరులో. ఈసారి బాగా టైట్ ఎలక్షన్ జరిగింది. ఎనభై వేల నుంచి అశోక్ రెడ్డి గారు బాగా దూసుకొచ్చి మేబీ గెలిచినా ఆశ్చర్యపోక్కర్లా. రాష్ట్రం మొత్తమే టీడీపీ గాలి ఉందనుకోండి, అశోక్ రెడ్డి గారు గట్టెక్కొచ్చు. Why TDP కూటమికి నూట ముప్పై ఐదు నూట నలభై వరకు సీట్లు వచ్చాయనుకోండి, గిద్దలూరులో ఆయన కూడా గెలిచే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చు, అంటే ఉండొచ్చు, మేబీ ఆ ఛాన్స్ కూడా ఉంది. అక్కడ ఏంటంటే పార్టీ వేవ్ కలిసి రావాలంతే. సరే, అది పక్కన పెడితే ఈ దీనికి ఈ వేవ్ I mean కంచుకోటలు పగలడానికి కారణం, ప్రధాన కారణం ఇద్దరు నాయకులు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో, అఫ్ కోర్స్ నెల్లూరు పార్లమెంటు పరిధిలో స్ట్రాంగ్ లీడర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్, వెన్నుముక ఉన్న నాయకుడు మొదటి నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన్ను జగన్మోహన్ రెడ్డి గారు వదులుకున్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య ఏమైందో, వేమిరెడ్డి గారు చాలా చేశారు వైసీపీకి. వైసీపీ కోసం వేమిరెడ్డి గారు చాలా చేశారు, డబ్బులు ఖర్చు పెట్టారు, పార్టీని బిల్డప్ చేశారు, చాలా కొన్ని త్యాగాలు చేశారు, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు, పెద్ద పెద్ద లాబీయింగ్లు చేశారు, అంతర్గత వ్యవహారాల్లో చట్ట వ్యతిరేక విషయాలు కూడా తలదూర్చి చేశారు పార్టీ కోసం, పార్టీ అధినేత కోసం. అటువంటి వేమిరెడ్డి గారిని ఎన్నికల టైంలో వైసీపీ వదులుకుంది. సో ఆయన టీడీపీలోకి వెళ్ళారు. ఆయన టీడీపీలోకి వెళ్ళడం ఒక్కసారిగా టీడీపీ గ్రాఫ్ దశ తిరిగింది. అక్కడ నెల్లూరు పార్లమెంట్ పరిధిలో గెలుపు మీద ఆశలు లేని కందుకూరు వేమిరెడ్డి గారు ఎంటర్ అయిన తర్వాత కొంత మారింది. కందుకూరు నియోజకవర్గంలో ఉన్న రెడ్డీస్లో కొంత మార్పు వచ్చింది. ప్లస్ అక్కడ టీడీపీ క్యాడర్ ఇంట్రెస్ట్గా కసిగా పనిచేశారు. ప్లస్ అక్కడ టీడీపీలో ఉన్న చిన్న చిన్న విభేదాలను కూడా వేమిరెడ్డి గారే కలిపారు, వేమిరెడ్డి గారే ఒక్కటి చేశారు కందుకూరులో. అలా కందుకూరు గెలుపు అవకాశాలు, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. అలాగే ఉదయగిరి కాకర్ల సురేష్ గారు యాక్చువల్ అక్కడ కొత్త, ఆయనకు ఫస్ట్ ఎన్నిక, ఆయన ఒక ఎన్ఆర్ఐ, కొంచెం రాజకీయం చేయడానికి ఇబ్బంది పడుతున్నాడు ఆయన. అటువంటి చోట ఒక జలదంకి, కలిగిరి లాంటి నియోజకవర్గాలు, మైనస్లో ఉన్న నియోజకవర్గాలని ఈయన ఎంటర్ అయిన తర్వాత కొంత కవర్ చేసుకున్నాడు ఆ నియోజకవర్గం. అలా అంటే ఇవన్నీ కూడా వైసీపీకి పట్టున్న ప్రాంతాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలో అంత చేశాడు. అది బాగా కలిసి వచ్చింది నెల్లూరు పార్లమెంట్ పరిధి మొత్తం మీద. నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో వేమిరెడ్డి గారి ప్రభావం ఉంది. సో అది ఇటువైపు ఒంగోలు పార్లమెంటు పరిధిలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు. అఫ్కోర్స్ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు అంటే ఆయన ఆయనకంటూ కొంత సొంత ఓట్ బ్యాంక్ ఉంది. కొన్ని దశాబ్దాలుగా అక్కడ రాజకీయంలో ఆయన ఉన్నారు కాబట్టి నైన్టీన్ నైంటీస్ నుంచి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, పార్వతమ్మ గారు, ఆ తర్వాత శ్రీనివాసులు రెడ్డి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సొంత ఓట్ బ్యాంక్ ఉంది. పర్టికులర్గా పశ్చిమ ప్రకాశంలో రెడ్డీస్లో ఉంది, కనిగిరి, దర్శి, గిద్దలూరు, మార్కాపురం ఆ ప్రాంతాల్లో. సో అది కొంత వెల్ ఈ టీడీపీకి కలిసి వచ్చింది. దాంతో ఇప్పుడు ఒంగోలు సీటు ఉంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనార్దన్ గారికి బాగా టఫ్. అటువంటిది మాగుంట గారు వచ్చిన తర్వాత కొంత యాడైంది. ఇట్లా కొన్ని నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు మాగుంట గారు రావడం ఎంతో కొంత ప్లస్. ఇప్పుడు వేమిరెడ్డి గారు వచ్చినంత ప్లస్ కాకపోయినా మాగుంట గారు కూడా కొంత వర్క్ చేశారు, హార్డ్ వర్క్ చేశారు, కొంత ఉపయోగపడ్డారు టీడీపీకి. సో వీళ్ళిద్దరినీ వదులుకోవడం అక్కడ వైసీపీ చేసిన తప్పు. దానివలన వైసీపీ కంచుకోటలు లాంటి నియోజకవర్గాలు పగిలే అవకాశం ఉంది ఈ రెండు జిల్లాల్లో. ఇప్పుడు గత ఎన్నికల్లో నెల్లూరులో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఇప్పుడు ఐదు సీట్లు, సగం సీట్లు కూడా గెలుచుకునే పరిస్థితి లేదు వైసీపీకి అక్కడ. ఈజీగా రెండు సీట్లు అయితే పక్కా వస్తాయి, ఇంకో మూడు సీట్లు డౌట్గా ఉన్నాయి. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కూడా గత ఎన్నికల్లో వైసీపీకి ఎనిమిది వచ్చాయి, ఇప్పుడు టీడీపీకి ఎనిమిది వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీకి ఏడో ఎనిమిదో వచ్చే ఛాన్స్ ఉంది. అలా ఉందన్నమాట. అందుకే కంచుకోటలు పగిలే అన్న. Thank you.